IPL పన్నెండవ సీజన్లో క్రికెట్ ఆటగాళ్లు తమ బ్యాట్లకు పదును పెడుతున్నారు. ఈ సీజన్లో అనేక అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆదివారం రోజు జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ జట్టు బ్యాట్స్మెన్ రాయల్ ఛాలెంజర్స్ బౌలర్లపై విరుచుకుపడిన తీరు నా భూతో నా భవిష్యత్ అనేలా ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తరపున ఆడుతున్న ఓపెనర్లు వార్నర్, బెయిర్స్టో జోడీ రాయల్ ఛాలెంజర్స్ బౌలర్లపై విరుచుకుపడి అద్భుతమైన బ్యాటింగ్ చేసి ఓ రెండు రికార్డులను బద్దలు కొట్టి సరికొత్త చరిత్రను సృష్టించారు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో వార్నర్, బెయిర్స్టోలు ఇద్దరూ సెంచరీలు సాధించారు. ఈ క్రమంలోనే నెలకొల్పిన మొదటి రికార్డు ఏంటంటే రెండు వేల పదిహేడులో వార్నర్ ధావన్లు నూట ముప్పై ఎనిమిది పరుగుల భాగస్వామ్యం నమోదు చేసి ఒక రికార్డును నెలకొల్పారు. ఆ రికార్డును బద్దలు కొడుతూ రెండు వేల పంతొమ్మిదిలో వార్నర్, బెయిర్స్టో జోడీ నూట ఎనభై ఐదు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పి ఒక కొత్త రికార్డు నమోదు చేశారు. అంతేకాకుండా ఈ క్రమంలోనే ఇప్పటి వరకు జరిగిన IPL లో అత్యధిక ఓపెనింగ్ భాగస్వామ్యం రికార్డు కూడా బ్రేక్ చేశారు వార్నర్, బెయిర్స్టో జోడీ. రెండు వేల పదిహేడులో గౌతమ్ గంభీర్, క్రిస్టియన్లు నూట ఎనభై నాలుగు పరుగుల భాగస్వామ్యాన్ని సాధించగా రెండు వేల పంతొమ్మిదిలో నూట ఎనభై ఐదు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పి IPL లో ఒక కొత్త చరిత్ర సృష్టించారు వార్నర్, బెయిర్స్టో. మొత్తానికి IPL లో సన్ రైజర్స్ హైదరాబాద్ దూసుకుపోతున్న విధానాన్ని చూసి ఆ జట్టు అభిమానులు సంబరపడిపోతున్నారు. ముఖ్యంగా David Warner పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.